అందరికి నమస్కారం. ఇంట్లో పూజ, పారాయణం చేసే సమయంలో పాటించాల్సిన నియమాలెంటో తెలుసా? పూజా నియమాలు. 1. ఎప్పుడూ ఒక చేత్తో దేవుని ముందు నమస్కరించకూడదు. దీంతోపాటు భగవంతుడిని పూజించిన తర్వాత తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. నిద్రిస్తున్న వ్యక్తుల పాదాలను తాకకూడదు. 2. పూజ చేసే సమయంలో జపించే మంత్రం సరిగ్గా ఉచ్చరించాలి. అలాగే మంత్రాలను జపించేప్పుడు కదలకూడదు. ఆ సమయంలో కుడిచేతిని ఏదైనా వస్త్రంతో కప్పాలి. ఇలా చేయడం వలన మనసులోని కోరికలు నెరవేరుతాయి. 3. శనివారం రోజున శని నుంచి విముక్తి పొందడానికి పీపాల్ చెట్టుకు నీటిని అర్పించాలి. పీపాల్ చెట్టు చుట్టూ 7 సార్లు ప్రదక్షిణ చేయాలి. అలాగే మహిళలు కుంకుమ, కొబ్బరిని కత్తిరించకూడదు. అలాగే దేవుడికి సమర్పించే నైవేద్యాలను దాటకూడదు. 4. ఏకాదశి, అమావాస్య, పౌర్ణిమ రోజులలో గడ్డం తీయకూడదు. పూజ చేసే ముందు కండువా ధరించాలి. 5. పూజా సమయంలో మీ ఎడమవైపున నెయ్యి దీపం వెలిగించాలి. దేవతలను కుడివైపున ఉంచాలి. అలాగే బియ్యంపైన దీపం వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. 6. తామర పువ్వు 5 రాత్రులు ప్రశాంతంగా ఉండదని నమ్ముతుంటారు. అలాగే తులసి ఆకులను కూడా 10 రాత్రులు ఉంచకూడదు. 7. పూజ చేస్తున్న సమయంలో మీ ముఖాన్ని తూర్పు వైపు ఉంచాలి. కుడివైపు నీరు, శంఖంతో పాటు పూజా సామాగ్రిని ఉంచాలి. అదే సమయంలో గంట మరియు సూర్యుడిని ఎడమ వైపు ఉంచాలి.